Praise Lord. దేవుని వాక్యము నుండి ఆదికాండము 22వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకొందురు. మనం ఎంతో కష్టపడి మన ప్రొఫెషన్కి మరి న్యాయం చేయాలని ఆశపడుతూ ఉంటాం. మన కష్టమంతా చేస్తాము. మరి గుర్తింపు కోసం అన్నట్లు కాకపోయినా మన శ్రమ అంతా పెట్టి దాంట్లో మంచి ఫలాలు చూడాలని మనం కష్టపడి చేస్తూ ఉంటాం. కానీ ఎంతకీ మనకి గుర్తింపు రాక, లేక సరి అయిన సమాధానం రాక, సరి అయిన ప్రోత్సాహం రాక మనం ఎంతో తలదిడ్డలుతున్న పరిస్థితి మనం ఎదుర్కొంటూ ఉంటాం. కానీ మన దేవుడి దగ్గర ఇటువంటి పరిస్థితి ఉండదు. అబ్రహాము దేవుని దగ్గర ఎంతో విధేయతగా ఉన్నాడు. దానికి ఎన్నడూ కూడా తను పశ్చాత్తాపడిన పరిస్థితి లేదు. తను విధేయతగా ఉండి చేసిన ప్రార్థన, మరి చేసిన పనులు దేవుడు వెంటనే తను హెచ్చించిన పరిస్థితి. ఎలాగైతే తన కుమారుణ్ణి కూడా అర్పించడానికి సిద్ధపడినప్పుడు మరి దేవుడు చూస్తూ ఉండి ఇంతే కదా అని వదిలేయలేదు. తను ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే ఆకాశ నక్షత్రం వలె, ఇసుక వలె, ఇసుక అంటే లెక్క పెట్టలేనంత విధంగా, మరి లెక్కలేని విధంగా, మరియు కూడా కొదువ లేని విధంగా, కొలత లేని విధంగా ఇంత గొప్పగా మనల్ని ఆశీర్వదించేవాడు మన దేవుడు. మన విశ్వాసాన్ని ఖచ్చితంగా లెక్క వేస్తాడు. నీది చిన్న విశ్వాసమా, నీది పెద్ద విశ్వాసమా కాదు. నీ దగ్గర విశ్వాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు హెచ్చించబడతావు. నిశ్చయముగా ఆశీర్వదించెదను అని దేవుడు చెప్తున్నాడు. నిశ్చయముగా నీ విశ్వాసానికి నీకు ప్రతిఫలం ఉన్నది. మరియు కూడా దేవుడు శత్రువుల గవిని కూడా స్వాధీనపరుచుకునేటట్లు చేస్తూ ఉంటాడు అంటున్నాడు. మరి మన మీద శత్రువులు ఎందుకు పగబడతారో తెలియదు. మన మీద మనకి ఎక్కువ టాలెంట్స్ ఉన్నాయని, మనం కష్టపడి పనిచేస్తామని మన మీద శత్రుత్వం కలిగి ఉంటారు. ఊరికే ద్వేషాలు, ఈర్ష్య ఇవన్నీ మన మీద వాళ్ళు ఎక్కువ చేసుకొని మనల్ని చాలా బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు. దేవుడు ఈరోజు నిశ్చయముగా ఆశీర్వదించి శత్రువుల గవిని స్వాధీనపరచుకునేటట్లు చేస్తానన్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య ప్రభా, నీ అందు విశ్వాసం ఉంచిన వారిని ఎవరిని కూడా ఊరికినే ఉట్టి చేతులతో వదిలిపెట్టనన్నావు ప్రభా. నీ విస్తారమైన దీవెనలు, కొలత లేని కొదువలేనటువంటి దీవెనలు మరియు కూడా తండ్రి మరి నిశ్చయముగా ఆశీర్వదిస్తానని చెప్పిన విధానం కృతజ్ఞతలు. మా శత్రువులను మేము స్వాధీనం చేసుకునే కృపను చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.